ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్ ఈరోజు నిన్న harish rao గారు మాట్లాడుతూ మరణశాసనం రాసింది కాంగ్రెసే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి అని మన harish rao గారు అంటున్నారండి. ఏమిటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ద్రోహి అంటే ఏమిటంటే, ఇతను చంద్రబాబు నాయుడు గారితో చీకటి ఒప్పందం చేసుకున్నారు ఈయన, అందువల్ల తెలంగాణలో ఈ ప్రాజెక్టు వల్ల నీళ్ళన్నీ ఆంధ్ర వాళ్ళు ప్రాజెక్టులకు తీసుకుపోతున్నారు. కాబట్టి harish rao గారు చెప్పే మాటలు కూడా ఒకసారి విన్నాం. మరణశాసనం రాసింది కాంగ్రెసే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి, విభజన హామీల ముసుగులో బనకచర్ల ఒప్పందం, ప్రజాభవన్ వేదికగా తెలంగాణకు మరణశాసనం, బాబును పిలిచి 2024 జులై 6న చీకటి అధ్యాయం, సెప్టెంబర్ 13న ఉత్తమ్ బెజవాడికి వెళ్ళి బాబును కలిసి బజ్జీలు తిని బనకచర్లకు మద్దతు పలికిండు. బనకచర్ల లింకుకు సహకరించాలని నవంబర్ 15న నిర్మలా సీతారామన్కు చంద్రబాబు లేఖ రాసిండు. 80,000 కోట్ల కోసం డిసెంబర్ 31న మరో లేఖ రాసిండు. 229 టీఎంసీల రాచపుండు పుట్టించింది కాంగ్రెసే. గోదావరిని కాదు కృష్ణా జలాలను కొల్లగొట్టే కుట్ర. ఇప్పుడు ఏమీ తెలియదంటున్న రేవంతు ఉత్తమ నటన. బనకచర్ల కోసం బొంకుమ్యాన్గా మారిన Revanth. KCR water man, Revanth what man. నేడు ఉద్యమంలో లేడు, నేడు నీళ్లు రాసిస్తుండు. నీళ్ల కోసం నిలదీసింది, పోరాడింది బీఆర్ఎస్ పార్టీనే. నేడు నీళ్లను రాసిస్తే సెక్షన్ 3 ఎట్లా వచ్చిందో చెప్పాలి. తాత్కాలిక ఒప్పందం శాశ్వత వాటాకు తేడా తెలవదా? బనకచర్లలో తెలంగాణకు ముప్పుని పిఎఫ్ఆర్లో ఉన్నది. బాబు కోవట్లున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అంటున్నప్పుడు ఒకరోజు కాదు, దమ్ముంటే 5 రోజులు అసెంబ్లీ పెట్టు. సీఎం రేవంత్ రెడ్డిపై ఇరుసుకుపడ్డ మాజీ మంత్రి హరీష్ అదే అంటున్నారండి. ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ద్రోహి, మొత్తం చంద్రబాబు నాయుడుతో కలిపి ఈ వాటర్ నీళ్లను అన్నీ కూడా ఆయనతో ములాఖత్ అయ్యారు అనేది మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఇంకో ఆయన ఏమంటున్నారంటే మహబూబ్ నగర్ కాంగ్రెస్కి చెందిన జడ్చర్ల ఎమ్మెల్యే అంట. ఆయన కాంగ్రెస్కు జడ్చర్ల ఎమ్మెల్యే, ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఆయన ఏమంటున్నారంటే చంద్రబాబు కోవర్ట్లు ఉన్నారు కాబట్టి హైదరాబాద్లో అన్నీ వాళ్ళేను, కావాలని ఆ కోవట్లు ఇండ్లకు నీళ్లు కరెంట్లు కట్ చేయాలి, మంచిగా మాట్లాడితే ఆంధ్ర వాళ్ళు మన మాట వినరు అని కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటున్నాడండి. ఇక్కడ హైదరాబాద్లో మొత్తం వాళ్ళ కోవట్లే ఉండారు అని కాంగ్రెస్ ఎమ్మెల్యే, జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన అంటున్నారండి. మరి ఈ కోవట్లు ఎవరు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ద్రోహ్య ఏమి అనేది తెలంగాణ ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. ఎవరు ద్రోహులు ఏమనేది కూడా చూస్తూ ఉంటుందండి. ఎందుకంటే చంద్రబాబు కోవట్లకు కల్పిస్తున్న సదుపాయాలను బంద్ చేయాలని కూడా ఆయన ఎమ్మెల్యే గారు అంటున్నారండి. హైదరాబాద్లో జరిగే దందాలు వారివేనని ఆరోపించారు. కాబట్టి ఈ ఎమ్మెల్యే గారు చెప్పింది తెలంగాణ కోవర్ట్లు, చంద్రబాబు కోవర్ట్లు హైదరాబాద్లో ఉన్నారంట, వాళ్ళకు ఆ కోవర్ట్లకు అన్ని సదుపాయాలు కట్ చేయాలంటే కూడా చెప్తున్నారండి కాంగ్రెస్ ఎమ్మెల్యే, జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే. harish rao గారు అయితే ఇంకా రేవంత్ రెడ్డి గారి తెలంగాణ ద్రోహే అని చెప్తున్నారు. ఈయన మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారే మొత్తము ఈ ప్రాజెక్టులు నీళ్ళని, కృష్ణా గోదావరి నీళ్లు మొత్తం కూడా అన్నిట్లో వీళ్ళిద్దరిదే పాత్ర ఉంది. కాబట్టి వీళ్ళిద్దరే అక్కడ నీళ్ళన్నీ తీసేశారు, దోసేస్తున్నారని కూడా చెప్తున్నారండి. కాబట్టి ఈ మరణం శాసనం రాసింది కాంగ్రెసే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి అని కూడా అంటున్నారండి. రేవంత్కు అవగాహన కూడా లేదు. నీళ్లు ఈ గోదావరిలో 100 టీఎంసీలు, కృష్ణాలో 500 టీఎంసీలు ఇచ్చే చాలని మాట్లాడిండు. మిగిలిన నీళ్లను చంద్రబాబు ఎన్నైనా తీసుకొని ఎన్నడైనా వాడుకొని మాకేం అభ్యంతరం లేదు అన్నిండు. తెలంగాణ ప్రయోజనాలను చంద్రబాబు పణంగా పెట్టి చర్యలను ఒప్పుకోమని మేము తేల్చి చెప్తే రేవంత్కు జ్ఞానోదయము, అప్పుడు వరద మిగులు జలాలతో కూడా తెలంగాణకు వాటా ఉంటుందని మాట్లాడిండు. టీఆర్ఎస్ గనక నిలదీసి ఉండకపోతే రేవంత్ అజ్ఞానం వల్ల తెలంగాణకు గోదావరి జల విషయాల్లో తలరాతలు నష్టం జరిగి ఉండేది అని harish rao గారు అంటున్నారండి. కాబట్టి ఈ నీళ్ల విషయంలో ఎందుకంటే harish rao ఈ బీఆర్ఎస్ పాలన ఎలా ఉంటుందంటే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిశారు, రాయలసీమకి వెళ్ళారు, రోజా దగ్గర చేపల పులుసు తిన్నారు, అన్ని బిర్యానీలు తింటారు. జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించుకొని ఇద్దరు బాయి బాయి అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కావాలన్నా కేసీఆర్ గారు హెల్ప్ చేస్తారు, కేసీఆర్కి ఏం కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు హెల్ప్ చేస్తారు. అన్నీ బాగానే ఉన్నాయి.
వాళ్ళు అప్పుడు అన్నీ కలిసిమెలిసి ఉన్నారు. అప్పుడు ఈ నీళ్ల సంగతి, విభజన సంగతి అప్పుడు గుర్తు రాలేదు బీఆర్ఎస్ వాళ్లకు. పదవి పోగానే ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటే, ఇక్కడ నీళ్ళు అక్కడ దోచేసుకుంటున్నారు, ఆ నీళ్ళు దోచేసుకుంటున్నారు అని ఇప్పుడు మళ్ళీ harish rao గారు, కేటీఆర్ గారు, బీఆర్ఎస్ నాయకులు వస్తున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారితో అంటీ ముంటినప్పుడు అప్పుడు ఆంధ్ర వాళ్ళ నీళ్లు, ఆంధ్ర వాళ్ళ తెలంగాణ అని అప్పుడు గుర్తు రాలేదా? అది పదవి పోగానే ఇవన్నీ గుర్తుకొస్తాయా? ఇది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉంటారండి. ఎందుకంటే ఒక దేశం, ఇన్ని రాష్ట్రాలు, ఏ రాష్ట్రంలో ఎవరైనా ఎక్కడైనా బతకచ్చు. అట్లా అనుకుంటే చూడండి, ప్రపంచ దేశాల్లో ఉండే విమానాలు ఒక దేశంలోకి వస్తూ ఉంటాయి, ఈ దేశంలో విమానాలు ఆ దేశానికి పోతూ ఉంటాయి. ఆ మాత్రం అనుకుంటే దేశం అభివృద్ధి చెందుతుందా? రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయా? ఆయన ఒక ఎమ్మెల్యే అవుతే చంద్రబాబు నాయుడు గారు కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళకు వసతులన్నీ కట్ చేసేయండి అంటున్నారు. మళ్ళీ వసతులన్నీ కట్ చేసేస్తున్నారు అంటే ఇది ఏమన్నా సపరేట్ స్టేటా? అట్లా కాదు కదా. అందరూ దేశంలో ఇది ఒక స్టేటు. ఇప్పుడు మనం తెలంగాణలో పోయి ఢిల్లీలో బతకట్లేదా? మహారాష్ట్రలో బతకట్లేదా? ఆంధ్రాలో బతకట్లేదా? చెప్పండి. ఎక్కడ ఇప్పుడు తెలంగాణలో గుజరాత్ వాళ్ళు ఉన్నారు, మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, రాజస్థాన్ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, ఢిల్లీ వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. ఇది మన రాష్ట్రం, మన తెలంగాణ రాష్ట్రం. మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా బతకచ్చు అనేది మనం చూపించాలి. అంతేగాని తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళీ లేపి జనాల మధ్య చిచ్చులు పెట్టడం వల్ల దీనివల్ల ఏం లేదు. మనకు తెలంగాణ వచ్చేసింది కాబట్టి ఇంకా ఎవరు ఏం చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలన చూశారు, 5 ఏళ్ళు కాంగ్రెస్ పాలన చూస్తారు. ప్రజలు ఎలా ఏది డెవలప్మెంట్ ఉంటే అది కాంగ్రెస్ పాలన సరిగా లేదనుకో మళ్ళీ బీఆర్ఎస్కే ఓటేస్తారు. లేదు ఈ రెండు పాలనలు బాగలేకపోతే బీజేపీకి ఓటేస్తారు. బీజేపీ పార్టీ కూడా తెలంగాణలో బాగా బలపడుతుంది కాబట్టి బీజేపీకి కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి 10 ఏళ్ళు మీరు పరిపాలించారు, మీ పాలన చూశారు, ప్రజలు ఏం చేశారనేది కూడా ప్రజలు అడుగుతున్నారు కదా. చెప్పండి. అప్పులు ఎక్కువ చేసేశారు, మొత్తం ఉన్న మిగులు రాష్ట్రాన్ని ఇప్పుడు అప్పుల రాష్ట్రంగా మార్చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ అదే సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు కదా, నేను 7,000 కోట్ల అప్పులు అసలు వడ్డీలు నెల నెల కడుతున్నాను, అప్పులు చేసేసిపోయింది అని రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ మీద కూడా మాట్లాడిన విషయాలు మనం చూశామండి. కాబట్టి మరణశాసనం రాసింది కాంగ్రెసా బీఆర్ఎస్ఆ అనేది చూడాలండి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందండి. ఆ రోజు ఆంధ్రాలో నష్టపోతామని తెలిసి కూడా తెలంగాణ సపరేట్ స్టేట్ ఇచ్చి కాంగ్రెస్ తన ఉనికిని కోల్పోయింది ఆంధ్రప్రదేశ్లో. ఒక రాష్ట్రంలో తుడసపెట్టకపోయిన కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ అక్కడ బలపడింది. అదే అక్కడ కాంగ్రెస్ ఉండింటే జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ బలపడే ఆలోచన లేదు. ఇక్కడ తెలంగాణ వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు తెలంగాణను అధికారంలోకి చలాయించింది. కాంగ్రెస్ వల్ల చూడండి, బీఆర్ఎస్ పార్టీ వృద్ధి బాగుపడింది, వైఎస్ఆర్సీపీ పార్టీ బాగుపడింది, కానీ కాంగ్రెస్ పార్టీ నష్టపోయింది. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో లేకుండా పోయింది, ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ పార్టీ తుడుచుకుపెట్టకపోయింది. కాబట్టి కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చి తెలంగాణ ప్రజలకు మేలు చేసిందే తప్ప కీడు చేయలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ద్రోహయా కాదా అనేది ప్రజలు చూస్తూ ఉంటారు. కాబట్టి అధికారం పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఇది మామూలే. అక్కడ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి పోయిన తర్వాత వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రజలు ఆలోచిస్తూ ఉంటారండి, ఎవరు తెలంగాణ ద్రోహి, ఎవరు ఏమి అనేది కూడా ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ప్రజల యొక్క విజ్ఞులు వాళ్ళు ఎలా చేయాలో అలా చేస్తారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.